ఎన్నికలు వస్తున్నాయంటే బెట్టింగ్లు మొదలైపోతాయి. లక్షల కోట్లలో బెట్టింగ్లు జరుగుతుంటాయి. ఏపీలోనూ politics మంచి రసవత్తంగా మారాయి. అయితే ఈసారి బెట్టింగ్లు ముందున్నట్లు లేవు. టీడీపీ గెలుస్తుందని బెట్టింగ్ కాయడానికి పెద్ద సంఖ్యలో బెట్టింగ్ రాయులు రెడీ అవుతున్నా వారితో వైసీపీ గెలుస్తుందని పందెం కాయడానికి ఎవరూ ముందుకు రావటం లేదట. దాంతో టీడీపీ విజయంపై బెట్టింగ్లు కాయడానికి రెడీగా ఉన్నవాళ్ళు తెగ నిరాశ పడిపోతున్నారు. ఇలా అయితే లాభం లేదని భావిస్తూ టీడీపీ ఎన్ని సీట్లు గెలుస్తుంది, జనసేన పొత్తుల్లో ఎన్ని సీట్లు ఇస్తారు లాంటి విషయాలపై బెట్టింగ్లు కాస్తున్నారు. అంతేకాదు, నియోజకవర్గాల స్థాయిలో ఎంత మెజారిటీతో టీడీపీ అభ్యర్థులు గెలుస్తారనే విషయంలోనూ పందాలు కాస్తున్నారు. తాజాగా చంద్రబాబు అమిత్ షాను కలవడం, బీజేపీ, టీడీపీ, జనసేన కలిసి పోటీ చేస్తాయని టీడీపీ క్యాడర్కు సంకేతాలు రావడంతో టీడీపీ అనుకూల బెట్టింగ్ రాయలలో ఉత్సాహం మరింత పెరిగింది. దీనికి తోడు ఇండియా టుడే సర్వే టీడీపీకి అనుకూలంగా రావడంతో టీడీపీ గెలుస్తుందని బెట్టింగ్లు కాసే వాళ్ళ ఉత్సాహం రెట్టింపైంది. విజయవాడలో పందెం రాయులు మంచి జోరు మీద ఉన్నారట. కేశినేని నానికి వైసీపీ టికెట్ వస్తే ఆయన ఎన్ని లక్షల ఓట్లతో ఓడిపోతారంటూ బెట్టింగ్లు సాగుతున్నాయట అక్కడ. అందులో వైసీపీ వాళ్ళు కూడా టీడీపీ విజయంపైన పందెం కాస్తున్నారని చెప్తున్నారు. నెల్లూరుకు చెందిన ఓ వైసీపీ లోకల్ లీడర్ కూడా తమ దగ్గర నుండే వేరే నియోజకవర్గానికి పంపిన మాజీ మంత్రి ఓడిపోతారని పందెం కాశారట. ఇకపోతే కుప్పంలో చంద్రబాబును ఓడిస్తామని వైసీపీ నేతలు పదే పదే చెప్తున్న వేళ టీడీపీ క్యాడర్ మాత్రం కుప్పంలో చంద్రబాబు భారీ మెజారిటీతో గెలుస్తారంటూ ఆయన మెజారిటీపై పందెం కాస్తున్నారట. ఏపీలో ఇప్పుడు పందెం కాస్తున్న వారిలో కాంగ్రెస్ ఈసారి బోనీ చేస్తుందా లేదా అనే దానిపైన కూడా పందాలు కాస్తున్నారు. వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో రావడం, వచ్చినప్పటి నుండి స్పీడ్ పెంచడంతో ఆ పార్టీ ఈసారి ఒక్క సీటైనా గెలుస్తుందనే వారు ఉన్నారు. అయితే వైసీపీలో ఈసారి కొత్తగా కొందరు వారసులకు టికెట్లు రావడంతో వారి గెలుపుపై మాత్రం వైసీపీ అనుకూల వర్గాలు బెట్టింగ్లు కాస్తున్నాయి. మచిలీపట్నంలో పేర్ని నాని కుమారుడు, చిత్తూరు జిల్లాలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు, తిరుపతిలో భూమన కరుణాకర్ రెడ్డి కుమారుడు ఈసారి ఎన్నికల్లో పోటీ చేయబోతున్నారు. వారి విజయంపై వారి వారి అనుచరులు పెద్ద మొత్తాల్లో బెట్టింగ్లు కాస్తున్నారట. యువనేతలు మొదటి ప్రయత్నంలోనే మంచి మెజారిటీతో గెలుస్తారంటూ వారి అనుచర వర్గం పందాలు కాస్తుంది. అలాగే కుప్పంలో జగన్ విజయంపైన పెద్ద మొత్తంలో బెట్టింగ్లు నడుస్తున్నాయి. జగన్ ఈసారి ఎంత మెజారిటీ సాధిస్తారనేది బెట్టింగ్లో ప్రధాన విషయంగా ఉంటుంది. అయితే పోలీస్ శాఖ మాత్రం ప్రతి జిల్లాలోనూ ఇలాంటి బెట్టింగ్ వ్యవహారాలపై కన్నేసి ఉంచిందట. ఎవరూ బెట్టింగ్లకు పాల్పడరాదని, అది చట్టవిరుద్ధమని, పందాలు కాసినట్లు తెలిస్తే కేసులు పెడతామని హెచ్చరిస్తుంది. కానీ పొలిటికల్ బెట్టింగ్ రాయలు మాత్రం ఏమాత్రం తగ్గకుండా గుట్టు చప్పుడు కాకుండా పందాలు కాస్తున్నారు. ప్రతి జిల్లాలోనూ ఇలాంటి పరిస్థితి ఉందని విజయవాడ, గుంటూరు, రాజమండ్రి, భీమవరం ప్రాంతాల్లో ఈ ట్రెండ్ మరింత ఎక్కువగా ఉందని చెప్తున్నారు.